ASK ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి వాలీబాల్, కబడ్డీ క్రీడా పోటీలు. మేడేను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే వాలీబాల్, కబడ్డీ క్రీడా పోటీలను ఈ సంవత్సరం మే నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెల్లాపూర్ తాజా మాజీ కౌన్సిలర్, క్రీడా పోటీల నిర్వాహకులు కొల్లూరి భరత్ తెలిపారు. సోమవారం తెల్లాపూర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మే నాలుగవ తేదీ నుంచి రెండు రోజుల పాటు వాలీబాల్, ఆరవ తేదీ నుంచి మూడు రోజుల పాటు కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. అమృత సత్తయ్య కొల్లూరు ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఓపెన్ టు ఆల్ వాలీబాల్, కబడ్డీ పోటీలను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నామన్నారు. గత సంవత్సరం ప్రజా యుద్ధ నౌక గద్దర్ విగ్రహ ఏర్పాటులో భాగంగా పోటీలను నిర్వహించలేకపోయామని, ఈ సంవత్సరం తిరిగి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీల్లో పాల్గొనదలిచిన క్రీడా జట్లు ఎటువంటి రుసుమును చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. సంగారెడ్డి జిల్లా కబడ్డీ అసోసియేషన్ సమక్షంలో కబడ్డీ పోటీలను మే ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని భరత్ తెలిపారు. ఈ పోటీల్లో విజేతగా నిలిచిన జట్టుకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నగదు, రన్నరప్గా నిలిచిన జట్టుకు యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల నగదు, మూడో స్థానంలో నిలిచిన జట్టుకు ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా మే నాలుగవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు నిర్వహించే వాలీబాల్ పోటీల్లో విజేతగా నిలిచిన జట్టుకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నగదును, రన్నరప్గా నిలిచిన జట్టుకు యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల పారితోషికాన్ని ఇవ్వనున్నట్టు భరత్ పేర్కొన్నారు. తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్లో గల గద్దర్ సర్కిల్ పక్కన ఉన్న మైదానంలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పోటీల్లో పాల్గొనదలిచిన వాలీబాల్ క్రీడా జట్లు మే నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు, కబడ్డీ క్రీడా జట్టు మే ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నిర్వాహకులకు రిపోర్టు చేయాలన్నారు. ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ క్రీడా పోటీలను విజయవంతం చేసేందుకు గాను అందరూ సహకరించాలని కోరారు. అనంతరం క్రీడా పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్ను భరత్ ఆవిష్కరించారు.
అందరికీ హృదయపూర్వక అభివాదం. ప్రతి సంవత్సరం ASK ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు, టోర్నమెంట్స్ నిర్వహిస్తుండేది. సో లాస్ట్ ఇయర్ కొన్ని కారణాల వల్ల, గద్దర్ స్టాచ్యూ ఇనాగ్రేషన్ కారణం వల్ల లాస్ట్ ఇయర్ ఒకటి బ్రేకప్ అయ్యి మళ్ళీ కంటిన్యూషన్లకు వచ్చింది. సో ఈ సందర్భంగా మే నాలుగో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ASK ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో వాలీబాల్ మరియు కబడ్డీ టోర్నమెంట్లు రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నాం. ఇవాళ ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ, అట్లే విధంగా ఈ మే ఫస్ట్ ఎందుకు ఎందుకు అనుకుంటామంటే మేడే సందర్భంగా దీన్ని చేస్తూ ఉంటాం. ASK ఎడ్యుకేషనల్ సొసైటీ founder president Sattaiah గారు కార్మిక వర్గం నుంచి వచ్చినందువల్ల ఈ మేడేని ప్రతి సంవత్సరం చేసే అలవాటు ఒకటి ఉండడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరికీ మేడేను ఇది ఈ రాష్ట్రంలో మేడేను పరిచయం చేయాల్సిన అవసరం ఉంది, సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎనిమిది గంటల పనిదినం కోసం పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ చేసినటువంటి కృషిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మేడే సందర్భంగా ఈ క్రీడా పోటీలు ASK ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులతోని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టు లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్కి, సెకండ్ ప్రైజ్కు యాభై ఐదు వేలు, థర్డ్ ప్రైజ్కు ముప్పై మూడు వేలతోని రెండు అటు క్రీ అటు వాలీబాల్ ఇటు కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నాం. సో ఈ ఈ క్రీడా కార్యక్రమాన్ని ప్లేయర్సు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరూ కూడా దీనికి సహకరించి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నాలుగో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు, ఎనిమిదో తారీఖు రోజు ఫైనల్ ఉంటుంది. ఫైనల్ నాలుగో తారీఖు రోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ దానికి సంబంధించినటువంటి విషయం కూడా మళ్ళీ ప్రెస్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. ఈ లోపల ఎంట్రీస్ అవన్నీ ఉంటాయి కాబట్టి పోస్టర్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర స్థాయిలో పోస్టర్ పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని కొద్దిగా ముందట పెట్టినాం. ఫోర్త్ రోజు ఇనాగ్రేషన్ సెషన్ ఎట్లా నడుస్తుందని మళ్ళీ ఒకసారి తెలియజేస్తాం. అదేవిధంగా ఎండింగ్ రోజు మేడే ఈ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళకు సెలబ్రిటీ ఒక మూడ్ను తీసుకురావాలి, ఈ కార్మికులందరికీ ఒక చైతన్యం తీసుకురావాలి, మేడే పట్ల ఒక అవగాహన తీసుకురావాలా. తర్వాత కార్మికులందరూ కూడా కూర్చొని వాళ్ళ సమస్యలపై మాట్లాడుకోవడానికి ఒక వేదికగా దీన్ని నిర్వహించాలనేటువంటిది ఒక కార్యక్రమంగా చేస్తున్నాం. దీనికి అందరికీ ప్రతి ఒక్కరు కూడా సహకరించి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి టోర్నమెంట్లో రాష్ట్ర స్థాయిలో ఎక్కడ చూసినా ఎంట్రీ ఫీజు ఉంటుంది, కానీ మనం మొదటి నుంచి కూడా ఒక రూపాయి ఎంట్రీ ఫీజు పెట్టకుండా ఫ్రీగానే ఎంట్రీ తీసుకొని వాళ్లకు చాలా పెద్ద ఎత్తున సహకారాలు, వాళ్లకు సంబంధించినటువంటి ఏ అవసరాలు ఉన్నా ఫుల్ఫిల్ చేస్తూ వాళ్ళకు స్టే చేయడానికి, తర్వాత ప్లేయర్స్కు స్టే చేయడానికి, వాళ్ళ ఫుడ్, షెల్టర్ ఎవ్రీథింగ్ చూసుకుంటూ క్రీడను ప్రోత్సహించేటువంటి ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ASK ఎడ్యుకేషన్ సొసైటీ తీసుకెళ్తుంది. Thank you.